Praise Lord friends. Pastor Joseph అనే వ్యక్తి ఈ మధ్య మీడియాలోకి వచ్చారు. ఆయన ఏం చేస్తా ఉన్నాడో, ఏం మాట్లాడుతా ఉన్నాడో ఒకసారి ఆయన మాటలు వినండి, మనం జవాబు చెబుదాం.
పెట్టు చరణ్.
ఇలా ఇలా ఇలా.
ఓకే,
ఇప్పుడు విజయ తిలకం పెట్టాలి.
<laughs> రైట్, కనిపిస్తుందా కెమెరాలో?
శివాజీ మహారాజ్.
రైట్, ఇప్పుడు అనండి సార్ జై శ్రీరామ్ అని.
జై శ్రీరామ్, Namo Parvati పతే, హర హర మహాదేవ్.
Thank you so much.
जो भी सनातन के खिलाफ खड़ा होगा वो बर्बाद हो जाएगा, ये मेरा वादा है।
మరి ఇప్పుడు మీకు ఇబ్బంది ఏం లేదా? ఇప్పుడు నేను ఎలా చేసా మరి మీ వాళ్ళు?
దేని సార్? సార్ వాళ్ళు సెక్యులర్ అంటే వాళ్ళు ఇది గౌరవించాలి. సెక్యులర్ కాని వాడే ఎందుకు అని ప్రశ్నిస్తాడు. ఎందుకు అంటే వాడు సెక్యులర్ కాదంటే, అవునా కదా? ఇప్పుడు వాళ్ళు దేశంలో ఉన్నాము, సెక్యులర్ దేశమే అంటారు కదా. మన భారతదేశం సెక్యులర్ దేశం అన్నప్పుడు ప్రతి ఒక్కటి గౌరవించాలి. గౌరవించను ఇది ఎందుకు అంటే వాడు సెక్యులర్ కాదు, వాడొక వెధవ.
Right sir.
Secularism అంటే ఏంటో ముందు చూసే ముందు అసలు ఆయన క్రైస్తవుడో కాదో చూద్దామండి.
నేర్పించింది BIBLE. BIBLE ఇలాంటివి నేర్పించదు. ఎంత నాకు తెలియదు BIBLE గురించి పెద్దగా. ఎంత ఉన్నా సరే మనం క్షమించే గుణం ఉండాలి.
మీరు క్రిస్టియన్ అన్నా? మీరు క్రిస్టియనే కదా సార్?
రోమన్ క్యాథలిక్
మరి BIBLE గురించి పెద్ద తెలియదు అంటున్నారు.
సార్. నాకు అంత టైం ఉండదు BIBLE గురించి చదవడం. సరే, ఆ తర్వాత మాట్లాడదాం.
చూశారు కదండి, ముందు జోసెఫ్ అనే ఇతను ఫాదర్ అంట. మరి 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 BIBLE వాక్యాలు చదవకుండా, BIBLE గురించి తెలియకుండానే ఈయన ఎలా ఫాదర్ అయ్యాడో నాకు తెలియదు. కానీ BIBLE చదవటానికి టైం లేదు. కానీ ఈయనకి పోరాటానికి, క్రైస్తవులపై పోరాటానికి మాత్రం సమయం వచ్చిందండి ఈయనకి. సరే అయితే గమనించండి, ఇక్కడ ముఖ్యంగా ఈయన బొట్టు పెట్టుకున్నాడు. బొట్టు పెట్టుకోవటం అనేది ఒక సెక్యులర్ భావజాలం, సెక్యులర్ నేను అంటున్నాడు. సెక్యులర్ అన్నప్పుడు మరి ఇక మీరు క్రైస్తవుడు అని ఎలా చెప్పుకుంటారు? సెక్యులర్ అంటే అసలు ముందు చూసే ముందు మీరు క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నారు కాబట్టి BIBLE ప్రకారంగా మీరు క్రైస్తవులు ఎలా అవుతారు? క్రైస్తవులు అనేవాళ్ళు క్రీస్తు చెప్పినట్టుగా నడుచుకుంటారు, పరిశుద్ధాత్మ చెప్పినట్టు నడుచుకుంటారు, BIBLE ప్రకారం నడుచుకుంటారు. క్రైస్తవులు అంటే క్రీస్తుని పోలి నడుచుకున్న వాడే క్రైస్తవుడు అవుతాడు. మరి మీరు క్రైస్తవులు ఎలా అవుతారు అనేది నాకు ప్రశ్న అండి. బైబిల్లో ఒక వాక్యము ఈయనకి చూపిద్దాం. మరి ఈయన BIBLE చదవలేదు కాబట్టి చూపిద్దాం. చూడండి, అపోస్తుల కార్యము 15వ అధ్యాయం 28వ వచనం. విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జించవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక.
జోసెఫ్ గారు చూస్తున్నారు కదా, విగ్రహములకు అర్పించిన వాటిని మనం వాటికి దూరంగా ఉండాలి అని ఎవరు చెప్తున్నారండి? పరిశుద్ధాత్మకు అలాగే అపోస్తులకు తోచింది అని చెప్పబడింది. కాబట్టి అంటే మీరు పరిశుద్ధాత్మని గౌరవిస్తున్నారా? యేసుక్రీస్తు చెప్పినటువంటి అపోస్తులను గౌరవిస్తున్నారా? సెయింట్స్ని గౌరవిస్తున్నారా మీరు అనేది మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. సరే, జరిగింది ఏదో తప్పు జరిగి ఉంటే కనుక దాన్ని విడిచిపెట్టండి. కానీ ముందు ముందు రోజులైనా సరే మీరు BIBLE ప్రకారంగా, లేకపోతే ఒక ఫాదర్గా, లేకపోతే నేను వాక్యాన్ని గౌరవిస్తాను, సెయింట్స్ని గౌరవిస్తాను, హోలీ స్పిరిట్ని గౌరవిస్తాను అంటే కనుక మీరు BIBLE ప్రకారంగా నడుచుకోండి. విగ్రహములకు అర్పించినట్టు వాటిని దూరంగా ఉండమన్నాడు. ఇప్పుడు ఏదైతే బొట్టు ఉందో ఆ బొట్టు విగ్రహములకు సంబంధించిన దగ్గర పెట్టి, ఆ బొట్టు విగ్రహములకు సంబంధించింది కాబట్టి విగ్రహములకు అర్పించినటువంటి విగ్రహాలకు సంబంధించింది ఏదైతే ఉందో వాటికి దూరంగా ఉండాలి అని మనకి కనబడతా ఉంది. అలాగే ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారము, అవశ్యం అంటే ఖచ్చితంగా పాటించాల్సిందే. వీటికంటే వేరే ఏవైతే ఉన్నాయో వాటిని విషయంలో ఎగ్జామ్షన్ ఉంది. కానీ ఈ విగ్రహం సంబంధించినటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో వాటి విషయాల్లో ఎటువంటి ఎగ్జామ్షన్ లేదు, ఇది ఖచ్చితంగా పాటించాల్సింది, అవశ్యమైనది అని రాయబడింది. కాబట్టి అలాగే విగ్రహం సంబంధించిన వాటి ఏవైతే ఉన్నాయో, అర్పించిన వాటి ఏవైతే ఉన్నాయో వాటి విషయాలు మనం దూరంగా ఉంటే అది మనకు మేలు, జాగ్రత్త పడాలి, మీలో క్షేమం కలుగుద్ది మీకు అని చెప్పి బైబిల్లో స్పష్టంగా రాస్తుందండి. కాబట్టి మీరు మరి ఈ యొక్క వచనాన్ని మీరు పాటిస్తారో లేదు విడిచిపెట్టేస్తారో అనేది మీ యొక్క విజ్ఞతకి విడిచిపెడతా ఉన్నాను. తర్వాత ఇక మీరేమంటున్నారంటే రాముడికి జై కొడతారో, ఒక శివుడికి జై కొడతారో అది మీ ఇష్టం అండి. వాళ్ళు నచ్చితే వాళ్ళ గ్రంథాలు చదవండి ముందు, చదివి ఆ గ్రంథాల ప్రకారంగా వాళ్ళు నచ్చితే కనుక మీరు జై కొడతారో ఏం కొడతారో అది మీ ఇష్టము. అయితే బైబిల్లో క్లియర్గా ఉంది, నేనే దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు లేడని BIBLE రాయబడింది. కాబట్టి మీరు వాళ్ళని దేవుడిగా అంగీకరిస్తారో, ఒక రాజుగా ఒక మనిషిగా అంగీకరిస్తారో అది మీ ఇష్టము. తర్వాత ఇక సెక్యులరిజం ఏమంటారంటే, మీరు ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకున్నారు కాబట్టి మిమ్మల్ని క్రైస్తవులు ఏమంటారు అంటే, మిమ్మల్ని అసహించుకునే వాళ్ళు సెక్యులర్ కాదు, సెక్యులర్ భారతదేశంలో ఉన్నాం కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు సెక్యులర్ అంటే అర్థం ఏంటో ఒకసారి గూగుల్ నుండి చూద్దామండి. వికీపీడియాలో కనుక చూస్తే చూడండి, స్క్రీన్ మీద కనపడతా ఉంది చూడండి. సెక్యులరిజం అనేది ఒక స్వేచ్ఛాయుత ఆలోచన. దీని ప్రకారం కొన్ని కార్యాచరణలు లేదా సంస్థలు మతము లేదా మతముల విశ్వాసముల నుండి వేరుగా ఉంచుట. జోసెఫ్ గారు చూస్తున్నారా? మతము లేదా మతముల విశ్వాసముల నుండి వేరుగా ఉంచుట. మీరు మతానికి సంబంధం లేదు, నీ మతానికి సంబంధం లేదు, నీ క్రైస్తవుని చెప్పుకోకుండా మీరు అన్ని మతాలను నాకు ఒక మతం లేదు, అన్ని మతాలు గౌరవిస్తాను, అందరి దేవుళ్ళని గౌరవిస్తాను, అందరి దేవుళ్ళు దేవుళ్ళే అని గౌరవించుకుంటూ ఆ ప్రకారంగా వెళ్ళిపోవటం అప్పుడు సెక్యులర్ భావజాలంకి వెళ్ళినట్టు అవుతుంది. ఇక్కడ క్లియర్గా రాసింది ఏంటంటే మతము లేదా మతముల విశ్వాసం నుండి వేరుగా ఉంచుట. కాబట్టి మీది ఒక మతం అయి ఉండకూడదు, మీరు ఒక క్రిస్టియన్, ఒక మతం సంబంధించిన వ్యక్తిని, క్రిస్టియన్ సంబంధించిన వ్యక్తి అని చెప్పుకోబాకండి దయచేసి.
చెప్పుకోబోకండి దయచేసి. సెక్యులరిజం అంటే ఏంటో తెలియజేస్తాను చూడండి. అనగా ప్రజల లేదా వ్యక్తిగత మతపరమైన మార్గముల నుండి లేదా మతపరమైన భావనలకు ప్రత్యామ్నాయంగా సెక్యులర్ భావాలను పెంపొందించుట. మతాలు చెప్పినటువంటి విధంగా నడుచుకోకుండా మతానికి సంబంధం లేకుండా బయటకు వచ్చేసి ఆ విధమైన ఆలోచన కలిగిన వాళ్ళని సెక్యులర్ అంటారు. అంటే మతం కన్నా మీరు మతాన్ని దాటి మతం చెప్పినటువంటి, అంటే BIBLE మీరు ఆచరించేటువంటి BIBLE కన్నా, ఆ BIBLE చెప్పిన విధానాల కన్నా వాటికన్నా బయటకు వచ్చేసేసి ఆలోచన చేసే భావజాలనే సెక్యులర్ భావాలు అంటారు. అలాగే చూడండి, ఒక విధంగా చెప్పాలంటే సెక్యులరిజం ప్రకారం మతపరమైన చట్టాలు ప్రబోధనల నుండి స్వేచ్ఛ పొందుట, మత బోధల నుండి స్వేచ్ఛ పొందుట అంటే మతాన్ని విడిచిపెట్టేసినట్టు అనమాట. మీరు మతాన్ని మీరు క్రైస్తవుడు చెప్పుకోకండి దయచేసి. మీరు లౌకికవాదనను, లేకపోతే మీరు సెక్యులర్ వాదన, లేకపోతే అలాగా మీరు నాస్తికులను, లేకపోతే హేతువాదం అలా చెప్పుకోండి. లేకపోతే మీరు ఒక మనిషిగా అలాగే వాటి కాన్సెప్ట్ చెప్పుకోండి తప్ప నేను ఒక క్రిస్టియన్ సంబంధించిన వ్యక్తి అని చెప్పుకుని మళ్ళీ చేయకండి. అప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా ఒక క్రిస్టియన్ అయి ఉండి మరి మా BIBLE ఎందుకు పాటించట్లేదని క్వశ్చన్ చేస్తారు. కాబట్టి సెక్యులర్ అంటే ఏంటి? మత ప్రబోధాల నుండి స్వేచ్ఛ పొందుట అని ఉంది క్లియర్గా. అంటే ఆ మత ప్రబోధం మీరు ఫాదర్గా ఉన్నారు కాబట్టి మీరు ప్రబోధాలు, మీరు చెప్పే బోధ నుండి దూరంగా ఉండాలి. అప్పుడు మీరు ఫాదర్ ఏదైతే వృత్తుందో దాన్ని విడిచిపెట్టాలని అనేది కనపడతా ఉంది ఇక్కడ. అలాగే ఇవి చూడండి, ఇవి రాజ్యాలకు మాత్రమే పరిమితం. అనగా ప్రజలు వ్యక్తిగతంగా మతపరమైన విషయాలు పాటించినను రాజ్యమునకు మతపరమైన విషయముల నుండి దూరంగా ఉండేటట్టు చేయగలిగే స్థితి. మతపరంగా సపరేట్గా ఉండండి అని మీరు బోధకుడుగా మతానికి ఆధీనమై ఉండాలి, మతానికి లోబడి ఉండాలి, మతం చెప్పినట్టు నడుచుకోవాలని మీరు బోధించాలి, మీరు ఫాదర్ కాబట్టి. కానీ ఇప్పుడు ఇక్కడ సెక్యులరిజం అంటే ఏం చెప్తా ఉంది? మతపరమైన విషయాలను దూరంగా ఉండేటట్టు చేయగల స్థితి. అంటే మీరు ఫాదర్గా పనికిరారండి. అప్పుడు మతపరమైన బోధలకి దూరంగా ఉండాలి, మతపరమైన బోధలకు దూరంగా ఉండాలని సెక్యులరిజంగా దాని యొక్క సెక్యులరిజం అంటే అర్థం ఏంటో ఇక్కడ గూగుల్లో రాయబడింది. తర్వాత ఒక రాజ్యంలో ఉండే అనేక మతస్థులు దేశ రాజ్య పరిపాలన విషయాల పట్ల అందరికీ ఆమోదయోగ్యమైన సూత్రాలను తయారు చేసి శాంతి సౌభాగ్యాన్ని స్థాపించుట. రాజ్యం విషయంలోనూ రాజ్య పరిపాలన విషయంలోనూ మతానికి అతీతంగా, చూస్తున్నారా, మతానికి అతీతంగా ఉండాలి. మీరు ఒక మతానికి సంబంధించిన వ్యక్తిగా, ఒక మతస్థుడు ప్రబోధకుడుగా, ఒక మతస్థ బోధకుడుగా మీరు ఉండకూడదు. మతానికి అతీతంగా ఉండాలి సెక్యులరిజం అంటే. సామాజిక సత్యాల పట్ల అవగాహన పొంది రాజ్య ప్రజాహితము కొరకు పాటుపడుట. మీరు ఆ విధంగా ఉండండి అండి. మంచి నాయకుడిగా అన్ని మతాలు గౌరవించి అన్ని మతాలు పూజలు చేసుకుంటూ అన్ని మతాలు పాటించే వ్యక్తిగా ఉండండి తప్ప ఒక ఫాదర్గా, మత ప్రబోధకుడుగా, మత విశ్వాసాలకు లోనయ్యి మత విశ్వాసాలకు అనుగుణంగా ఆ మతకు సంబంధించిన కట్టడలకు లోబడి ఉండటం అనేది ఒక ఫాదర్గా చేయాల్సిన పని. మీరు దాని నుండి బయటకు వచ్చేసేసి ఒక మతస్థుడుగా కాకుండా అన్ని మతాలు కలిగిన వ్యక్తిగా, లౌకికవాదిగా, లౌకిక వ్యక్తిగా మీరు ఉండండి. అది సెక్యులరిజం భావజాలం అంటే. కాబట్టి మేము ఆ విధమైన భావజాలం ఉండం. మేము ఎలా ఉంటామంటే ఎదుటి మతాలను గౌరవిస్తాం. అంటే ఎలా ఎంతవరకు గౌరవిస్తాం? ఇప్పుడు ఎదుటి మతాలను గౌరవించడం కోసం మన మతాన్ని అమ్మేసుకోక్కర్లా. మన మతాన్ని కించపరిచి మన మత మార్గాన్ని లేకపోతే క్రైస్తవ్యం చెప్పినటువంటి బోధనల్ని తిరస్కరించుకొని అందరిని కలుపుకుపోవాలని చెప్పేసి క్రీస్తు చెప్పినా, BIBLE చెప్పినా, పరిశుద్ధాత్ముడు దేవుడు చెప్పినా, ఏది చెప్పినా సరే వాటిని అన్నింటిని విడిచిపెట్టేసేసి అందరిని కలుపుకొని పోతాను అంటే అది క్రైస్తవ్యం అయితే ఒప్పుకోదు. ఇక్కడ అందరిని గౌరవిద్దాం. ఇప్పుడు మాకు హిందూ మిత్రులు ఉన్నారు, ఓకే, వాళ్ళతో అన్ని రకాల ఫ్రెండ్షిప్ చేస్తాం. వాళ్ళ మతం వాళ్ళదే, మన మతం మనదే. మన గుడికి, మన చర్చికి రమ్మని వాళ్ళని బలవంత పెట్టడం, వాళ్ళ గుడికి రమ్మని వాళ్ళు మనం బలవంత పెట్టకూడదు. ఒక సున్నితమైన స్థానం మెయింటైన్ చేస్తూ ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తూ మిగతా విషయాలన్నిటి విషయాలు ఫ్రెండ్షిప్ కలిగి ఉంటాం. కానీ ఈ విషయంలో మీ విశ్వాసం మీది, మా విశ్వాసం మీది, మాది అనే ఒక భావజాలంతో పోవాలి. అలాగే వాళ్ళ మత విశ్వాసాలను మనకించపరచకూడదు, మన మత విశ్వాసాలను వాళ్ళకించపరచకూడదు. ఒకవేళ చర్చ జరిగితే కనుక చర్చ ప్రకారంగా ప్రేమానుసారంగా చర్చ చేసుకోవచ్చు. అలాగా ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. ఇలా కాన్సెప్ట్ అనమాట సెక్యులరిజం అంటే. అంటే సెక్యులరిజం కంటే నాకు ఇప్పుడు అర్థం తెలిసింది. మేము ఆ టైప్లో ఉంటాం తప్ప మీరు అన్నట్టుగా మతాన్ని పక్కన పెట్టి, మత ప్రబోధనలను పక్కన పెట్టేసేసి, అలాగే మతాలకు అతీతంగా ఉండటం, మతాల నుండి స్వేచ్ఛ పొందేలాగా బయటకు వచ్చేయటం అనేది భావజాలం అయితే క్రైస్తవుడుగా అలా ఉండమని BIBLE చెప్పట్లా. కాబట్టి ఎవరి మతానికి వాళ్ళు లోబడి ఇతర మతాలను గౌరవించే వ్యక్తులుగా ఉండటం నేర్చుకోండి తప్ప, మీరు ఒక ప్రబోధకుడుగా ఫాదర్గా ఉన్నప్పుడు మీరు తిరిగి అవి కూడా చేస్తాను BIBLE చెప్పిన విధంగా కాకుండా అవి కూడా నేను చేస్తాను, విగ్రహ సంబంధమైన అపవిత్రతకు దూరంగా ఉండను, BIBLE చాలా వచనాలు ఉంటాయి. మీరు అయినా సరే చేస్తాను అంటే అది మీ యొక్క స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ, మీ ఇష్టమే. కానీ దాన్ని మొత్తం క్రైస్తవానికి ఆపాదించబాకండి. మీరు ఒక క్రైస్తవుడిగా చెప్పుకోబాకండి దయచేసి. ఇప్పుడు ఏంటంటే క్రైస్తవులందరూ తప్పు చేస్తున్నట్టు మీరు ఒక్కళ్ళు మాత్రమే మంచి చేస్తున్నట్టు కనపడుతుంది. కానీ క్రైస్తవులంతా BIBLE పాటిస్తూ వాళ్ళు మంచి చేస్తూ ఉన్నారు. మీరు BIBLE దాటి ప్రవర్తిస్తూ మళ్ళీ క్రైస్తవుని అని చెప్పుకుంటూ ఫాదర్ అని చెప్పుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో ఆలోచించేయండి. అంటే BIBLE ప్రకారంగా మిమ్మల్ని ఖండిస్తున్నాం తప్ప మీరు వేరే విషయంగా పెట్టుకోవద్దు. ఆలోచన చేయండి. మీరు BIBLE పరిధిలో ఉంటారా, BIBLE దాటి ఉంటారా అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. రేపు దేవుడు రేపు లెక్క చెప్పుకోవాల్సింది దేవుడికా లేకపోతే మనుషులు అనేది కూడా మీరు ఆలోచన చేసుకోండి. కాబట్టి సెక్యులరిజం అంటే ఇదండి అర్థము. మరి గూగుల్లో ఈ ప్రకారంగా ఉంది, ఆలోచన చేయండి. మనం క్రైస్తవ్యం చెప్పినట్టు నడుచుకుందామా, క్రైస్తవం విడిచిపెడదామా, ఆ కట్టడంలో ఉందామా, కట్టడాలు దాటిపోదామా, కలుపుకోలుతనం కోసం అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిద్దామా, లేదా దేవుడు చెప్పినట్టు నడుచుకుందామా అనేది ఆలోచన చేసుకోండి మీరే. ఇక్కడ మరి విభేదాలు వస్తాయి, గొడవలు వస్తాయి కదా అంటే గొడవలు ఎందుకు వస్తాయండి? ఇప్పుడు వాళ్ళ దేవుళ్ళు మన దేవుళ్ళని దూషించినప్పుడు గొడవలు ఎందుకు వస్తుంది? వాళ్ళు మన దేవుళ్ళని మన BIBLE దూషించినప్పుడు మనకు గొడవలు ఎందుకు వస్తాయి? కాబట్టి ఎవరి మత ప్రచారం వాళ్ళు చేసుకుని ఎవరి మతం గురించి వాళ్ళు చెప్పుకుంటే గొడవలు ఏం రావు. ఎప్పుడైతే వాళ్ళు దూషిస్తున్నారో, మనం దూషిస్తున్నప్పుడు BIBLE నుంచి ప్రశ్నిస్తూ దూషిస్తున్నప్పుడు అలా కాదు, BIBLE గురించి ఆన్సర్ ఇది, అలాగే BIBLE ఈ కోణంలో ఆలోచిస్తున్నారు కదా, తప్పుగా ఆలోచిస్తున్నారు కదా, ఇదే కోణం మీ గ్రంథాల్లో కూడా ఉంది కదా, ఆలోచన చేయండి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. అది ఒక జవాబు చెప్పే భాగం. అది పౌలు గారు చేసిన తర్కంలో ఒక భాగము. అపోస్తుల కార్యంలో ఉంది మనకి. పౌలు గారు తర్కం చేశాడు కాబట్టి మీ కవీశ్వర్లు ఏం చెప్పారు అని చెప్పి పౌలు గారు చెప్పిన విధానం. కాబట్టి ఆ సబ్జెక్ట్ వేరు. కాబట్టి మీరు కలగాపులగం పులిహార చేసుకుని వాక్యాలను కలుపుకోబాకండి. అందరూ ప్రేమించాలి కదా అంటే ప్రేమించవచ్చు. దేవుడు రాజ్యం జోలికి వస్తే సర్వాంగ కవచం ధరించుకుని పోరాడమని కూడా ఉంది. కాబట్టి వాక్యాలను కలగాపులగం చేసుకుని తప్పుగా అర్థం చేసుకోవద్దు. వాక్యాలను సరిగ్గా చదవండి, అర్థం చేసుకోండి. అది విషయం మిత్రులారా.
ఏదైతే మీరు బొట్టు పెట్టుకున్నారో అది విగ్రహ సంబంధమైనటువంటి అపవిత్రతగా BIBLE చెప్తున్న విషయము. కాబట్టి మీరు వాటిని పాటిస్తారా, లేదు BIBLE చెప్పిన దానికి వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తారా అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. అది చూడండి, ఇది కూడా అపోస్తుల కార్యంలో ఉంటుంది అన్నమాట. అపోస్తుల కార్యము 15వ అధ్యాయం 20 వచనం, విగ్రహ సంబంధమైన అపవిత్రతకును అని ఉంది. కాబట్టి విగ్రహ సంబంధమైంది బొట్టు అనేది విగ్రహ సంబంధమైంది. కాబట్టి మీరు బొట్టు పెట్టుకున్నారు, మీరు BIBLE చెప్పినట్టు నడుచుకుంటారా, లేదా BIBLE చెప్పని విధంగా, BIBLE చెప్పిన విధంగా నడుచుకోకుండా మీకు నచ్చినట్టుగా జీవిస్తారా అనేది మీరు ఆలోచన చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులు, thank you. నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. జోసెఫ్ గారు కొంచెం మా మాటలకు బాధ కలిగే విధంగా ఉండొచ్చు, కఠినంగా ఉండొచ్చు, కానీ మీరు చాలా సున్నిత మనస్కులు. అవతల వ్యక్తులు పట్ల, అవతల ధర్మం పట్ల మీకు ఎంతో ప్రేమ ఉంది. అలాగే మీ సొంత ధర్మము, సొంత మతము, సొంత మార్గము యేసుక్రీస్తు మీద, అలాగే BIBLE మీద గౌరవం ఉంటే అంతగా ఎక్కువ గౌరవించాలి మీరు. మీ సున్నిత మనస్కులు, మంచి మనస్తత్వం ఉన్నవాళ్ళు. కాబట్టి అవతల వ్యక్తుల మీద ఉన్నటువంటి ప్రేమ ముందు BIBLE మీద పెట్టుకోండి, BIBLE మీద ఆలోచన చేయండి. ఈ వాక్యాలు మీకు చెప్తున్న విషయాలన్నీ గమనించండి, నేర్చుకోండి, తెలుసుకోండి. చిన్నవాడిని, మీలాంటి పెద్దలకు నేను చెప్పే అంత కాదు, కానీ మీరు BIBLE తెలియదు అంటున్నారు కాబట్టి గుర్తు చేస్తా ఉన్నా. ఒకసారి చదవండి, నేర్చుకోండి, అర్థం చేసుకుంటారు. మనస్సాక్షి చంపుకోకుండా ఆలోచన చేయండి. కోపం ప్రతీకారం పెట్టుకోకుండా మీరు సత్యం పరిశుద్ధాత్మకు లోనయ్యి, పరిశుద్ధాత్ముడు యొక్క చెప్పిన బోధకు లోనయ్యి తెలుసుకుంటారని దేవుడు నా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాడు. Thank you. Praise lord అండి. శుభములు.